రచయిత చందన గారు. కథ devil sir you are mine part forty seven. కథలోకి వెళ్దామా? వెనుక వస్తున్న రియాజ్ ముందు ఆసిం కంటే పప్పీనే ముఖ్యమని అనుకొని అక్కడే ఉన్న వేప చెట్టు దగ్గర ఆమెను ఉంచి రౌడీలు దగ్గరకు వెళ్తాడు. అప్పటికే పప్పీకు ఓపిక లేక స్పృహ తప్పిపోతుంది. రౌడీలను కొడుతున్న రియాజ్ను చూసిన సోనియా సయ్యాద్కు ముచ్చెమటలు పడతాయి. భయంగా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. డాడీ నాకు ఆసిం కావాలి అని కోపంగా రియాజ్ వెనకగా కాలుస్తుంది. డాడీ నాకు ఆసిం కావాలి అని కోపంగా మళ్ళీ రియాజ్ వెనక కాలుస్తుంది సోనియా. స్పృహలోనే ఉండి అంతా చూస్తున్న ఆసింను నువ్వు చూసి I love you Asim, నువ్వు నాకు కావాలి అంటే నేను ఏదో ఒకటి చెయ్యాలి, అది ఉండకూడదు, అలాగని దాన్ని మామూలుగా చంపను అనుకుంటూ పప్పీ దగ్గరకు వెళ్తుంటే, ఏయ్ సోనాలి, పప్పీ లెఫ్ట్ ఫింగర్ కూడా నిన్ను తాకనివ్వను అని గట్టిగా అరుస్తాడు రియాజ్. సోను ఆడపిల్ల అని చూడకుండా ఆమెను కొట్టి ఆమె తలలో షూట్ చేస్తాడు. అది కాస్త వెనక ఉన్న సయ్యద్ భుజాన్ని తాకుతుంది. అబ్బా అని వాడు నేలకు ఒరిగిపోతాడు. వదలనురా, ఎవరినీ వదలను అనుకుంటూ ఇంకా వస్తున్న రౌడీలను కొడుతూ తన షర్ట్ ఇప్పి పప్పీకి వేస్తాడు. తన ప్యాంట్ కూడా వేసి అందరినీ పిచ్చి కుక్కల్లా విరక్కొడతాడు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నలభై మంది పైగా వచ్చారు. అందరూ పప్పీ వైపు వెళ్తుంటే అందరికీ యముడులా కాలరుద్రుల్లా విరుచుకుపడతాడు. అందరినీ కొడుతుంటాడు. గుడి అని కూడా చూడడు, ఒక్కొక్కడిని లేపేస్తాడు. దేవుణ్ణి నమ్మని రియాజ్కు ఈరోజు పప్పీ పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. నిజంగా దేవుడు అనేవాడే ఉంటే ఈరోజు ఆడపిల్లకు ఈ దుస్థితి వచ్చేదే కాదు. తను రావడం ఆలస్యమైతే పరిస్థితి ఏంటి అనే ఆలోచన అతనికి ఇంకా కోపం భయంకరంగా పెరుగుతుంది. ఆసిం, రియాజ్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఆసిం పప్పీని లవ్ చేస్తున్న విషయం చెప్పాడు. రేపు మార్నింగ్ మా ఇద్దరి మ్యారేజ్ అని కాశీ రమ్మని కాల్ చేసి చెప్పాడు. అప్పటికే రియాజ్కు ఆసిం మీద పాకిస్తాన్ క్రికెట్ అసోసియేషన్ అంతా పగతో రగిలిపోతూ ఏదో కుట్ర చేస్తున్నారని తెలిసింది. ఆసింకు ఏమీ కాకూడదు అని అనుకుని అలా హోటల్కి వచ్చాడు. కాల్ చేస్తే ఆసిం ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఏ హోటల్లో ఉన్నాడో అనుకుంటూ లక్కీగా ఆసిం పప్పీ స్టే చేసిన హోటల్లోనే ఆసి వాళ్ళ రూమ్ పక్కనే రూమ్ తీసుకున్నాడు. లాస్ట్ మినిట్లో చూశాడు, పప్పీ నోట్లో నుంచి సన్నగా రక్తం వస్తుంది. రౌడీలను కొడుతూనే ఆసింను చూస్తాడు. అతను కూడా అలాగే రక్తం కక్కుతూ కనబడతాడు. ఏమైంది భయంగా అనుకుంటూ, రేయ్ సయ్యాద్ ఏం చేశావురా అని అరుస్తాడు. ప్రికాషన్ అనే డ్రగ్ ఎక్కించాం, అది ఆసిం డేంజర్లో ఉంటే పప్పికి కూడా డేంజర్లో ఉంటుంది అని పొగరుగా చెప్తుంది సోనాలి.
ఆమెను కోపంగా చూస్తూ ఒక రౌడీ తలను నేలకేసి కొడుతూ ఆమె ముందుకు వస్తాడు రియాజ్. అప్పటికే రియాజ్కు చాలా బ్లడ్ పోతుంది. కళ్ళు బయలు కమ్మి మూసుకుపోతాయి. అప్పుడే రియాజ్కు ఎనిమి అయిన కరణ్ అక్కడికి వస్తాడు. కరణ్ వాయిస్ విని అతన్ని చూసిన రియాజ్కు మెంటల్ లేస్తుంది. వీడు కూడా మీకు పొత్తు కలిపాడా అని సోనాలిని తిడతాడు. రియాజ్, పప్పి ఆసిం ముఖ్యం కాబట్టి మీ సంగతి తర్వాత చెప్తాను అని తండ్రి బిడ్డలను మరోసారి షూట్ చేసి కరణ్ వైపు కోపంగా దూసుకుంటూ వస్తాడు రియాజ్. రాంబాణంలా కరణ్పై దాడి చేయబోతుంటే పర్ఫెక్ట్ ప్లాన్లో ఉన్న కరణ్ తప్పించుకొని అతని చేతుల్లో ఏదో ఇంజెక్షన్ ఆసిమ్కు పొడుస్తాడు. నెక్స్ట్ మినిట్ ఆసిమ్ ఒళ్ళంతా బగ్గున మండినట్టు అవుతుంది. వెంటనే పొక్కులు వస్తాయి. కరణ్ కన్నింగా పప్పి వైపు పరుగులు పెడుతుంటే రియాజ్ ఇంకా ఇంకా రౌద్రంగా మారుతాడు. అతనిలోని యారోగంట్ అంతా బయటకు తీసి బలంగా కరణ్ నడుం మీద గట్టిగా తంతాడు. కరణ్ మక్క విరిగిపోతుంది అన్నట్టు నొప్పి లేచి గట్టిగా అరిచి కింద పడిపోతాడు. రౌద్రంగా అతని తల పగలగొట్టి నేల పడిపోతాడు. సోనాలి కొం కోసం వచ్చేసరికి ఆమె సయ్యాద్ని తీసుకుని పారిపోతుంది. ఆసిమ్ని చూస్తే ఒళ్ళంతా దద్దుర్లు వచ్చి ఏదో ఫంగస్ వైరస్ అటాక్ చేసినట్లు అతని స్కిన్ మారిపోతుంది. ఆసిమ్ స్పృహ తప్పడంతో ఆయన్ని ఒకవైపు, పప్పీని మరోవైపు భుజాన్ని వేసుకొని ఆ కాశీ నుంచి లక్నో సైడ్కు తీసుకువెళ్తాడు. సోనాలి మాత్రం కోపంగా తన డాడీని సేవ్ చేసుకున్నా సరే పప్పీ మీద కోపం పోలేదు. రియాజ్ పప్పీని చంపమని వంద మంది రౌడీలను పంపించింది. ఆ రాత్రి అంతమందిని ఎదుర్కొని చంపడం కంటే ఆసిం పప్పీని లైఫ్ ముఖ్యమని అనుకొని అతని ఇన్ఫ్లుయెన్స్ అంతా యూజ్ చేసి కాశీ టెంపుల్ అంతా క్లీన్ చేయించాడు పోలీసులను రప్పించి. ఆ గుడిలో ఎలాంటి డౌట్ రాకుండా మేనేజ్ చేయించాడు రియాజ్. ఆ నెక్స్ట్ డే ఆ రౌడీల అందరినీ పోలీసుల చేత కొట్టించాడు. లక్నోలో చేరేసరికి మార్నింగ్ అయ్యింది. ఒక ప్రైవేట్ క్లినిక్లో ఇద్దరిని జాయిన్ చేశాడు రియాజ్. వాళ్లకు ట్రీట్మెంట్ జరుగుతుంది. భయంగా గ్లాస్లో నుంచి లోపలికి చూస్తాడు. తను వన్ మినిట్ లేట్ అయి ఉంటే పరిస్థితి ఏంటి? ఇంకోవైపు సోనాలి ఆసిమ్ని టెర్రరిస్టుగా ముద్ర వేయించడం ఇష్టం లేక అతని గర్ల్ ఫ్రెండ్పై రేప్ జరిగిందని ఆసిమ్ ఫ్యామిలీ అందరిపై నింద వేసి అందరినీ లేపేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలో తను ఉంది. ఏది ఏమైనా నేను అతన్ని పొందాలి అన్న ఆలోచనతో తాను ఏమి అనుకున్నదో అదంతా చేసింది. ఆసిమ్ మంచుకొండల్లో ఉన్న పప్పి అదే విషయం కోసం ఆలోచిస్తూ ఉంటారు. జరిగిపోయిన గతం అంతా ఇద్దరి కళ్ళల్లో మెదులుతూ మెదులుతూ ఉంటుంది. ప్రస్తుతం పప్పీ జీవితంలో మరొకరు ఉన్నారు, కానీ ఆసిమ్ సింగిల్.
అతని రూపురేఖలు మారాయి. ఇదే విషయం కోసం నైనామాత టెంపుల్లో ఉన్న రియాజ్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలోనే సార్ అని ముద్దుగా పిలుస్తుంది జెస్సీ. ఏంటి అని ఆమె వాయిస్కు తేరుకుంటాడు. అతని ముందు నిలబడి సార్ మీకో విషయం చెప్పాలి అని అంటుంది జెస్సీ. చెప్పు జెస్సీ అని అంటాడు. ఆమె ఏం చెప్తుందో తెలిసినా ఆమె నోటి వెంట వినాలని అనుకుంటాడు రియాజ్. అది సార్, మీరు అనుకున్నట్లు నేను నిజమైన జెస్సీని కాదు. అంటే నా లైఫ్ నా పేరెంట్స్తో నేను అంతా అని ఏదో చెప్పబోతున్న తనకు ఎవరో రియాజ్ వెనుక వచ్చి నిలబడి ఆమెనే చూస్తుంటారు. భయంగా సార్ అతను అని రియాజ్ వెనుకకు చూసి అతను అని భయంగా అరిచి రియాజ్ని పట్టుకుంటుంది. ఎవరు అని రియాజ్ కూడా వెనక్కి చూస్తాడు. సన్నగా ముఖం అంతా తెల్లని నల్లపొర వచ్చి వ్యక్తి చాలా భయంకరంగా కాలిపోనట్లు ఒకలాంటి దెయ్యంలా కనపడేసరికి జెస్సీ భయపడి రియాజ్ని పట్టుకుంటుంది. ఏ ఎవరు మీరు, అవతలికి వెళ్ళండి అని రియాజ్ అరుస్తాడు. ఆ వ్యక్తి పప్పీని చూసి నవ్వుతూ వెళ్ళిపోతాడు. Please like and subscribe for more videos.